పవిత్రమైన తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వాడి అపవిత్రం చేసిన గత వైసీపీ పాలకుల తీరుకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు చిత్తూరులో మురకంబట్టు సుందర వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఆలయాన్ని శుద్ధి చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా తిరుమలలోని లడ్డూను కల్తీ చేసి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శటగోపం పెట్టారన్నారు. దళిత గోవింద కార్యక్రమాల పేరుతో పెద్ద అవినీతికి పాల్పడ్డారని వీటిపై విచారణ జరపాలన్నారు. కల్తీ నెయ్యి కేసులో ఛార్జిషీట్ దాఖలు చేసినప్పటికీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవినీతిని అంగీకరించకపోవడం విచారకరమన్నారు. అవినీతికి పాల్పడలేదని కాణిపాకంలో ప్రమాణం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ ఆముద, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు షణ్ముగం, ప్రధాన కార్యదర్శి సునీల్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
అనేక అనుమానాలు ఉన్నాయి. గత ప్రభుత్వము లడ్ల పైన కానీ లేదా దేవుణ్ణి తీసుకొని దళిత గోవిందం అని చెప్పి దళిత వాడలకే దేవుడు భగవంతుడు అని చెప్పి టైటిల్ పెట్టి భగవంతుడిని తీసుకొని బంగారు ఆభరణాలతో గత ప్రభుత్వం అక్కడక్కడ వెళ్ళింది, కళ్యాణ ఉత్సవాలు జరుపుతాము అని. మేము వచ్చిన మా ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే నేను ఒక ఎమ్మెల్యేగా టీటీడీ పైన కొన్ని ప్రచారాలు వచ్చిన తర్వాత ఒక లడ్డే కాదు, ముఖ్యమైన అంశాలు మర్చిపోతున్నాము, ప్రజలు ఎంతో భక్తితో గౌరవంతో విలువలతో భగవంతుడికి సమర్పించిన నగల పైన కూడా ఆడిటింగ్ చేయాలి అని చెప్పిన మొట్టమొదటి ఎమ్మెల్యే ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే మనం తినే అన్నము ప్రసాదము లేదా లడ్ల పైన మాత్రమే చర్చకు వచ్చింది. అక్కడ కల్తీ జరుగుతుంది, కల్తీ జరిగిందని వాటిని ఒక సిట్ లేదా సిబిఐ సిఐడి ఎంక్వైరీ చేయమని గత ప్రభుత్వంలోనే అడిగిన తర్వాత వాళ్ళు చేయకపోతే మా ప్రభుత్వం వస్తానే వాటిపైన ఒక సిట్ కూడా వేయడం జరిగింది. అదిగా నేను ప్రేమించే టిటిడి దేవస్థానంలో ఏడుకొండల స్వామి సాక్షిగా ఒక ప్రశ్న నేను కూడా ఆ రోజు అడగడం జరిగింది. మనం ఇవి మాత్రమే పైన అవుట్లెట్ కనిపించేవి మాట్లాడుతున్నాం, కనిపిని అనేక విషయాలు టీటీడీలో జరిగినాయి. ఇది నా సందేహం కాదు, నా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు దేవుడిపై భక్తి ఉన్న ప్రతి ఒక్కరూ అడిగేది టీటీడీలో విజిలెన్స్ ద్వారా లేదంటే ఒక సిట్ ఏదైతే ఇప్పుడు ఈ లడ్ల పైన సిట్ వేశారో అదే విధంగా నగల పైన కూడా ఎందుకు అంటే తాపడాల పేరుతోనో లేదా అంటే ఎవరైనా భక్తులు ఇచ్చిన వాటిని డిపాజిట్లు చేసినామని రికార్డ్స్ చెప్తారు తప్పితే ఏ రోజు కూడా వాటిని ప్రజలకి ఎక్కడ డిస్ప్లే చేయడం కానీ లేదా ఏమైనా ఏమి అనేది ఎవరికి తెలియని రహస్యంగా మిగిలిపోయింది. సో నేను అడుగుతున్నాను, ఈ లడ్డుతో పాటు ఎలాగైతే సిట్టేసి కల్తీ నెయ్యి జరిగింది అని నిర్ధారించారో, అలాగే టీటీడీకి సంబంధించిన ఆస్తులు, నేను ఒక హిందూ ధర్మంలో పుట్టి ఈ చిత్తూరు వాసిగా, తర్వాత చిత్తూరు ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన వ్యక్తిగా నేను ఒక భక్తిపూర్వకంగానే అడుగుతున్నాను, టీటీడీకి సంబంధించిన ఆభరణాల పైన కూడా ఒక ఎంక్వైరీ చేసి ఆ ఆభరణాలు బయటకు తీసుకుపోయినా తిరిగి వచ్చినప్పుడు ఒరిజినల్సే వచ్చాయా లేదా అనే వాటిపైన కూడా మనం ఒక కమిటీ మాదిర ఆల్ పార్టీ కమిటీస్ వేసినా కూడా ఇబ్బంది లే. నేను.